రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాలిస్తే చాలు, మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా కూడా మారిపోతారని చెప్పొచ్చు. ఈ ఆకుని కాల్చడం వల్ల అద్భుతమైన రిజల్ట్ని అయితే పొందుతారండి. ఎందుకంటే ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన ఆకు కాబట్టి ఈ ఆకుని ఎవరైతే కాల్చుకుంటారో అలాంటి వాళ్లకు అనుకున్న పని కూడా జరుగుతుంది. అలానే కాకుండా మీరు ఏదైనా సరేనండి కోరుకుంటున్నారు, అది అసలు కూడా జరగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి అది కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ఏ ఆకుని కాల్చాలి, సోమవారం రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం అనగానే మనం ఏంటంటే కనుక శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. అంటే ఆ రోజు శివుడికి అంకితం చేయబడే రోజుగా పరిగణిస్తాము. సోమవారం ఏంటంటే కనుక కొంతమంది అంటే ఇలా ఉపవాసం ఉండటం, శివుడిని పూజించటం చేస్తూ ఉంటారు. అలానే ఏంటంటే సోమవారం పెట్టే దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే కదండి. సోమవారం పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం రోజున ఏంటంటే కనుక దీపం పెడితే జాతకం మారుతుందని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి 7 నుంచి మొదలుకొని 9:45 లోపు మీరు ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఇలా కనీసం 5 సోమవారాల పాటు చేసుకోండి. మీ జాతకంలో ఉండే దోషాలు పోతాయి, మీ జీవితం పూర్తిగా మారిపోయి మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఇక అలానే కాకుండా ఎక్కువగా శని బాధలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు సోమవారం పూట స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటప్పుడు నీళ్ళలో కొంచెమంత ఏంటంటే కనుక కర్పూరం పొడిని వేసుకొని స్నానం చేయండి. అలా చేస్తే కూడా ఏంటంటే కనుక శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శని అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది, మన జాతకంలో నుంచి కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇక అనంతరం ఈ పరిహారం చేసుకోండి. ఈ ఆకు ఏంటంటే కనుక బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు చాలా పవర్ని కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. అలానే కాకుండా బిర్యానీ ఆకుతో చేసుకునే పనులు కూడా మనకు తప్పక సిద్ధిస్తాయండి. సోమవారం రోజున ఏంటంటే కనుక మీరు చక్కగా పూజ చేసి ఇంట్లో ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. అమ్మవారిని ఏంటంటే కనుక ముఖ్యంగా అంటే ఇలా మనం చూడాలంటే కనుక శివపార్వతులను ఏంటంటే కనుక నిష్ట నియమాలతో పూజించండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక బిల్వపత్రాలు, అలానే కాకుండా శంకు పుష్పాలు మీ దగ్గర ఉండే పుష్పాలతో పూజించి దీపం పెట్టండి. దీపం ఏకవత్తితో పెట్టకండి. దీపం 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి దీపారాధన చేసి ఆ దీపంలో ఒక లవంగాన్ని వేసి వెలిగిస్తే జాతక సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఒక వారం పెట్టగానే ఏంటంటే కనుక సమస్యలన్నీ పోవండి. మెల్లిమెల్లిగా సమస్యలు పోవాలంటే కనుక కనీసం ఒక 4 వారాలైనా సరేనండి మనం పెట్టుకోవాలి. అంటే 4 సోమవారాలైనా సరే ఇలా దీపారాధన చేసుకోవాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా దీపం పెట్టండి. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా పెట్టొచ్చు. ఎప్పుడు పెట్టుకున్నా కానీ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఆ తర్వాత బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకుని తీసుకుని పరిహారం చేయండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. సోమవారం రోజు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. ఏదైనా పని అనుకుంటున్నారనుకోండి, అది జరగట్లేదనుకోండి, ఆ పనిని ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి. రాసేసి కాల్చేయండి. వెంటనే మీరు అనుకున్న పని జరుగుతుందండి. వెంటనే ఏంటంటే కనుక మీరు అనుకున్న పని ఏంటంటే కనుక జరిగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే కనుక పనులు పెండింగ్లో పడిపోయినప్పుడు కూడా మనం ఎంత ఇబ్బంది పడిపోతామండి. ఆ పని జరగటం లేదు, ఏదైనా అనుకుంటే మాకు అసలు ఎందుకు అండి, మా దరిద్రం ఏంటో కానీ మాకు అవ్వనే అవ్వదని మనం బాధపడతాం కదా. అలాంటప్పుడు కూడా మనం ఏంటంటే కనుక ఇలా బిర్యానీ ఆకుని తీసేసి కాల్చేయండి, వెంటనే ఫలితం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు చాలా పవర్ని కలిగి ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, దీనికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందండి. నిజం చెప్పాలంటే కనుక దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుంది. ఆకులలో కావచ్చు, వృక్షాల్లో కావచ్చు, అత్యంత శక్తివంతమైన ఆకు వృక్షం అంటే కనుక ఈ బిర్యానీ చెట్టు వృక్షం. అలానే కాకుండా ఈ బిర్యానీ ఆకు అని చెప్పొచ్చు. అంటే దీన్ని తేజ్పత్తా అంటారు, బిర్యానీ ఆకు అంటారు. అలానే కాకుండా ఇది మసాలా దినుసుల్లో ఉపయోగించుకుంటాం. అలాగే వచ్చేసి ఏంటంటే పరిహార పరంగా కూడా ఏంటంటే కనుక మనము అంటే ఉపయోగించుకోవటం జరుగుతుందనమాట. బిర్యానీ ఆకు అందరి ఇళ్ళల్లో ఉంటుంది, అందరూ కూడా ఏంటంటే కనుక అంటే ఉపయోగిస్తూనే ఉంటారు కదండి. అందులో నుంచే తీసుకోండి. దీనికోసం మీరు పరిహారం కోసం కొత్తది ఏం తెచ్చుకోకండి. కొత్తది లేకుండా ఏంటంటే కనుక పాతదే ఆకు తీసుకోండి. కానీ చిల్లులు చినిగి లేకుండా కొంచెం డ్యామేజ్ లేకుండా చూసుకోండి. ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు డ్యామేజ్ ఉందనుకోండి, అదేంటంటే కనుక పెద్దగా మనకు పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చెయ్యదు, అది మనకు సిద్ధించకుండా చేస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు అనేది చక్కగా ఉంటే మనకు చక్కటి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగాలన్నా, అనుకున్నట్టు మీ జీవితం ఉండాలన్నా, మీరు కోరుకుంది ప్రతిదీ కూడా మీకు అంటే జరగాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఇలా బిర్యానీ ఆకుని కాల్చండి. బిర్యానీ ఆకు మీద రాసేసి కాలిస్తే చాలా మంచి రిజల్ట్ని అయితే చూడొచ్చు అనమాట. ఏ పనైనా సరే, ఈ పని ఆ పని కాదు, ఏ పనైనా సరే మీరు దాని మీద రాసేసి వెంటనే అక్కడే సింక్ దగ్గర కాల్చేసి నీళ్లను పోసేయండి. సోమవారం చేస్తే అధికంగా ఫలితం ఉంటుందన్నమాట. సోమవారం చేసుకోవటం వల్ల మనము ఎక్కువగా రిజల్ట్ని పొందటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అండి ఒక బిర్యానీ ఆకుని కాలిస్తే ఏంటంటే భయం అనేది తగ్గిపోతుందన్నమాట. మనలో భయం అనేది కూడా తగ్గిపోయి మనం ఇంట్లో ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాం. కొంతమంది ఒంటరిగా ఉండాలంటే చాలా భయపడతారు, ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఇలా బిర్యానీ ఆకుని కాలిస్తే భయం అనేది పోతుంది, మనలో ఉండే కొంచెం నెగిటివిటీ పోతుంది. అలానే మన డిప్రెషన్ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్న పనులు జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, పదే పదే వెళ్తున్నాం కానీ ఇంటర్వ్యూ సక్సెస్ అవ్వట్లేదు, ఉద్యోగం కోసం వెళ్తున్నాము, చిన్నదో పెద్దదో కానీ ఆ ఉద్యోగం కూడా రావట్లేదు అనుకోండి, మీరు వెళ్ళేటప్పుడు ఒక బిర్యానీ ఆకుని తీసుకుని దానిపైన రాసి కాల్ చేసి వెళ్ళండి. అదే సోమవారం వెళితే ఇంకా ఆ రోజైతే ఇంకా మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మిగతా వారాల కంటే సోమవారం ఎక్కువగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఎప్పుడు వెళ్ళినా కాల్చొచ్చు, లేదంటే కనుక కుదరకపోతే సోమవారం ఒక రోజు కాల్చినా సరిపోతుందండి. అలా కూడా మీకు ఏంటంటే ఫలితం అనేది వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది అనమాట. బిర్యానీ ఆకుతో చాలా పరిహారాలు చేస్తారండి, వశీకరణాలు చేస్తారు, అనేక రకాల విధి విధానాలు పరిహారాలన్నీ చేస్తూ ఉంటారనమాట. మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసినట్టు ఎవరికీ చెప్పకండి. సోమవారం ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు తప్పక ఫలిస్తాయి. అలానే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. బిర్యానీ ఆకు పెద్దగా ఖర్చు చేసే పరిహారం కూడా కాదండి, ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. తెచ్చుకున్నామా, కాల్చామా, ఇంకా గమ్మునైపోయామా అన్నట్టుగా కాల్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఎక్కువగా రిజల్ట్ అనేది ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఇదేంటంటే సోమవారం ఎందుకు చేయాలంటే కనుక సోమవారం చేసుకుంటే ఇలా ఈ ఆకు పరిహారం మనకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఎప్పుడైనా సరే చేసేసి ఫలితం పొందొచ్చు. అనుకున్న పని అనుకున్న సమయానికి జరగాలంటే చేసుకునే పరిహారం ఈ పరిహారం అనమాట. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అనుకున్నట్టుగా మన లైఫ్ ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది మీరు చెయ్యొచ్చు అనమాట. ఇప్పుడు మనకు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉందనుకోండి, ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉన్నా మనసు బాగాలేకపోయినా అప్పుడు ఏంటంటే మాకు బాగుండాలి, మాకు ఈ డిస్టర్బెన్స్ పోవాలి అనేసి మీరు బిర్యానీ ఆకు మీద రాసి కాల్చినా మీకు ఏంటంటే కనుక వెంటనే ఫలితం అనేది కూడా వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇక ఆ తర్వాత సోమవారం రోజు ఏంటంటే కనుక ఒక తమలపాకును తీసుకుని శివాలయం ప్రాంగణంలో ఆ తమలపాకు మీద ఏంటంటే కనుక కొంచెం అంత సింధూరం, అలానే కాకుండా ఒక 2 యాలక్కాయలు పెట్టి మీ కోరిక కోరుకొని మీరు తీసుకెళ్ళి ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో పెడితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందండి. ఇది చాలామంది చేస్తారు. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు సోమవారం ఒక్కసారి ప్రయత్నించండి. అంటే సోమవారం రోజు శివాలయం ప్రాంగణంలో పెట్టండి, శివాలయంలో పెట్టకండి. శివాలయం ప్రాంగణంలో కొంచెం దూరమైన పర్వాలేదు, కానీ ఏదైనా కోరిక బలంగా అనుకొని ఆ కోరిక తీరాలనేసి ఇలా పెట్టేస్తే సరిపోతుందన్నమాట. రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ కోరిక తీరటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కోరికలు తీర్చే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కోరికను తీర్చుకోవాలంటే కనుక ఈ విధంగా చేసుకోండి, తప్పనిసరిగా కోరిక తీరుతుంది. ఇక అలానే కాకుండా మనం ఏంటంటే కనుక సోమవారం అండి ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొని మీకు ఒకవేళ శివాలయానికి వెళ్ళే వీలుంటే శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివుడికి అంటే శివుడి వాహనం నంది కదా, నంది కొమ్ముల మధ్యలో నుంచి మనం ఏంటంటే కనుక శివుణ్ణి చూస్తే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇది చాలా మందికి తెలియని విషయం అండి. నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుణ్ణి దర్శించుకుంటే మనకు జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది రావటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక శివాలయంలో అండి మీరు ఒక చిన్న దీపం వెలిగించుకున్న గజస్తంభం దగ్గర మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మనకు ఒక్కొక్కసారి గ్రహాలు నీచ స్థాయిలో ఉండి ఎంత బాధ పెడతాయండి, ఎంత ఇబ్బంది పెడతాయండి, శని పట్టి పీడించి మన జీవితం అంతా కూడా నాశనం చేస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా అలా జరగకుండా ఉండాలంటే కనుక సోమవారం రోజున శివాలయం ప్రాంగణంలో మీరు ఏంటంటే కనుక ఒక ప్రమిదను తీసుకెళ్లి అందులో నువ్వుల నూనెను పోసేసి మీరు 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి గజస్తంభం దగ్గర దీపారాధన చేసుకుంటే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే, ఏ కష్టం ఉన్నా సరే జాతకాన్ని తీసుకొని మీరు ఏంటంటే కనుక బాధపడుతున్నా సరేనండి, ఒక్కసారి సోమవారం ఈ విధంగా చేసి చూడండి. రెండో సోమవారం ఆటోమేటిక్గా మీరే చేస్తారు. అలానే కాకుండా మీరే చేసి మీరే ఏంటంటే కనుక ఫలితం పొందుతారనమాట. జాతకం చండాల జాతకం, దరిద్ర జాతకం, మా జాతకమే సరిగ్గా లేదండి, మా జాతకం సరిగ్గా లేక మేము చాలా కోల్పోతున్నామండి, చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారండి శివాలయంలో గజస్తంభం దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎంత దరిద్ర జాతకమైనా సరే దాన్ని 24 గంటల్లోనే మనం మంచి చేసుకోవచ్చు. ఎంత మన చండాలమైన జాతకమైనా సరే దాన్ని ఏంటంటే కనుక మనం సరి చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
ఈ విధంగా కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా పనిచేసే పరిహారం అండి. జాతకం బాగాలేనప్పుడు జీవితంలో ఏంటంటే కనుక ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. జాతకం బాగుంటే మనకు అంతా కూడా బాగుంటుంది. అదే జాతకం బాగాలేదనుకోండి ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలా రాకుండా ఉండాలంటే కనుక మీరు తప్పనిసరిగా చేసుకోవలసిన దీపారాధన అని చెప్పొచ్చు. ఇంట్లో కంటే కూడా శివాలయం ప్రాంగణంలో, శివాలయంలో గజస్తంభం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు సోమవారం పూట వీలుంటే ఒకవేళ జాతకానికి సంబంధించి ఏదైనా దోషాలు ఉంటే, ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు వెళ్ళి శివాలయం ప్రాంగణంలో ఈ విధంగా దీపం పెట్టి చూడండి. దోషాలు, దరిద్రంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారమే కానీ ఫలితాన్ని ఎక్కువగా తెచ్చిపెట్టే పరిహారం అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా సోమవారం రోజున ఏదైనా పని చేసేటప్పుడు కావచ్చు, కొంచెం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా దూర ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అండి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 3 సార్లు మనసులో అనుకుంటూ వెళితే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఇక అలానే కాకుండా బిల్వ పత్రాలను 11ంటికి పరమశివుడిని సమర్పిస్తే ఏంటంటే కనుక 11 ఆకులు తీసుకుని పరమశివుడికి సమర్పిస్తే మనము ఏంటంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా పరమశివుడికి జలాభిషేకం చేస్తే మనము ఏదైతే మనసులో అనుకుంటామో అది జరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాలతో పరమశివుడిని పూజిస్తే ధనం వస్తుంది. మన ధన ద్వారాలు తెచ్చుకోవాలంటే కనుక నీళ్ళల్లో 2 చుక్కలు అత్తరు కలిపి పరమశివుడికి ఏంటంటే కనుక అభిషేకం చేసుకుంటే మన ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా మనము సుఖ సంతోషాలతో పాటు మనము ఎప్పుడు కూడా అండి హ్యాపీగా ఉండటానికి కూడా మనకు ఈ పరిహారాలన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి ఆచరించి ఫలితం అనేది పొందండి.